ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉండే బాధ్యతలు వేరు, వాళ్ళ పరిపాలన దీన్ని ఎలా బాగు చేయాలనేది వాళ్ళ అభిలాష, వాళ్ళ వాళ్ళ సంకల్పం, వాళ్ళకున్నటువంటి దీక్ష దక్షతల మీద ఆధారపడి ఉంటాయి. లేకపోతే వారిలాగానే మీరు కూడా అవుతారు, ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు పరిస్థితి ఏం బాగాలేదు, డబ్బులు అసలు పేరుకు మాత్రం ఆర్థిక ఆర్థికంగా సంపద ఉన్నటువంటి సంపన్నంత రాష్ట్రంలాగా ఉంది, కానీ లోపల మాత్రం జీతాలు ఫస్ట్కి ఇస్తామంటున్నారు, కానీ ఇప్పుడు కూడా ఇవ్వలేకపోతున్నారు. ఆ ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని ఎలా అధిగమిస్తారో వాళ్ళ బాధ్యత. మన బాధ్యత ఈ పదేళ్లలో మనం మన పార్టీని నిలబెట్టుకోవాల్సినంతగా నిలబెట్టుకోలేకపోయాం. ఇప్పుడు ఈ రానున్న ఈ పది సంవత్సరాల కాలంలో, కనీసం ఈ ఐదేళ్ల కాలంలో మన పార్టీని మరింత మరింత బలోపేతం చేసుకోవటానికి అవకాశాలు ఉన్నాయి. బీఆర్ఎస్ దెబ్బతినడంతో బీజేపీ పెరిగింది. ఇవాళ రేపు రిజల్ట్స్ ఏమొస్తాయో తెలియదు. అదే బీఆర్ఎస్ ఆ శ్రేణులు మనం ఎక్కడైతే యాక్టివ్గా ఉంటామో దాదాపు చాలామంది మన పార్టీలోకి వస్తున్నారు. ఒకసారి మనం గెలుపు బాటకి వెళ్తామని నేను చెప్పలేను, కానీ ఎప్పుడు యాక్టివ్గా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా క్రియాశీలకంగా ఉండే అవకాశాలు అయితే కనపడతా ఉన్నాయి. ఇప్పుడు నేను అన్ని జిల్లాలు చూస్తున్నాను. అన్ని జిల్లాల్లో కూడా మనం అన్ని మన పార్టీ కార్యకర్తలు ఇప్పుడు కూడా వందల వేల మంది ఉన్నారు ఏ ప్రాంతానికి పోయినా కూడా. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ నిర్దిష్టంగా గెలుస్తాయి అనుకున్న సీట్లు ఏమైనా ఉన్నాయంటే అక్కడ కమ్యూనిస్ట్ పార్టీ మద్దతుతో, కమ్యూనిస్ట్ పార్టీ బలంగా ఉన్న చోటే వాళ్ళు గెలవబోతున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ బలంతోనే ఆ రోజుల్లో కూడా మొన్న కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి మనలో ఉన్నటువంటి నిర్లిప్తత, మనలో ఉన్నటువంటి ఆత్మ న్యూనతా భావం వదిలివేసి మరింతగా ముందుకి మన పార్టీని ఎలా తీసుకెళ్ళాలి అంటే ఎమ్మెల్యేలు అది పక్కన పెడదాం, మిగిలిన అంశాల్లో ఎప్పుడు కూడా క్రియాశీలకంగా ఉండాలంటే పొత్తులో మనం ఉన్నప్పుడు కూడా ప్రజా సమస్యలను తీసుకోవాల్సిందే, పోరాటంలో ముందుండాల్సిందే. పోరాటంలో వ్యక్తిగతంగా దోషంలు భాషలు చేయకపోయినా పోరా ఆ సమస్యలపైన నిరంతరం మనం పోరాటాలు చేద్దాం. ఆ విధంగా మనం ప్రజల్ని ప్రజల సమస్యలు ప్రజల సమస్యల్లో పోరాటం చేస్తూ ప్రజల్ని మనం మనలో కలుపుకుంటూ తద్వారా పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం ఉంది. తక్షణం మన ముందు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి తక్షణం. ముఖ్యంగా ఇక్కడ ఉన్న వాళ్ళంతా మూడు జిల్లాలకు సంబంధించినటువంటి నగరవాసులు ఎక్కువ ఉన్నారు. అట్లీస్ట్ ప్రతి ప్రాంతంలో కూడా కొన్ని స్థానాలు ఇప్పుడే సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకుని దాని నిర్మాణ పరంగాను, అదేవిధంగా ప్రజలతో ప్రజా సమస్యలపైన ప్రజా సమస్యలు తీసుకుని ఆ ప్రాంతంలో ఆ డివిజన్లో ఉన్న ప్రజా సమస్యలపైన ఈ నెల రెండు నెలల కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయటం, అలాగే ఇంటింటికి ప్రచారం పేరుతో కానీ ఏదో పేరుతో ఇంటింటికి కలవటం, ఇటువంటి కార్యక్రమాలు తీసుకోవాలి. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అదే పద్ధతిలో మనం ప్రోగ్రాం తీసుకోవాలి. ఆ విధంగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, రాష్ట్ర సెక్రటేరియట్ మెంబర్లు, లేకపోతే రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు ఒక్కొక్కరు ఒక వార్డు, ఒక డివిజను, ఒక పంచాయతీలో, రెండు పంచాయతీలో బాధ్యతలు తీసుకుని మన కర్తవ్యాన్ని మనం ముందుకు తీసుకెళ్ళాలి. కేవలం నాయకత్వంలో మాత్రమే ఉంటాము, క్షేత్రస్థాయిలో అనేది లేకుండా మనం ఆ విధంగా కర్తవ్యం ముందుకు తీసుకుని పార్టీని బలోపేతం చేసుకోవాలి. మరోవైపు రాష్ట్రం అభివృద్ధి చెందటంలో మన వంతు సహకారం కూడా అందిస్తూనే, ఇంకొక వైపు ప్రజల సమస్యల పరిష్కారంలో అవసరం అనుకుంటే ధిక్కార స్వరాన్ని కూడా వినిపించాల్సిందే. ధిక్కారం అనేది లేకుండా, ప్రశ్నించడం అనేది లేకుండా మన పార్టీ ముందుకు వెళ్ళలేదు. అందుకని ఆ లక్ష్యంతో మనం ముందుకు వెళ్ళాలని కోరుతూ మీ అందరికీ మరొకసారి తెలంగాణ ఆవిర్భావ శుభాకాంక్షలు తెలియజేస్తూ నమస్కారాలతో సెలవు.